ఇంకొన్ని గంటలు అంతే పుతిన్ భారత్లో అడుగు పెట్టడానికి. ఈ పర్యటనను ప్రపంచమంతా ఆసక్తిగా గమనిస్తోంది. ఆత్మీయ మిత్రుడు, చిరకాల స్నేహితుడు అయిన పుతిన్ కు అద్భుతమైన రేంజ్లో స్వాగతం పలికేందుకు మోదీ ప్రభుత్వం సిద్ధమవుతోంది. భారీ భద్రతా ఏర్పాట్లు చేస్తోంది. అయితే పుతిన్ భారత్ పర్యటనకు వస్తున్న వేళ ఆయన భద్రతా ఏర్పాట్లు ఆసక్తి రేపుతున్నాయి. ఇంతకీ ఆయనకు ఎలాంటి సెక్యూరిటీ ఉండబోతోంది? రష్యా అధ్యక్షుడికి మాత్రమే పరిమితమైన సెక్యూరిటీ ఏర్పాట్లు ఏంటి? Watch this.
ఇంకొన్ని గంటల్లో భారత్లో పుతిన్ ల్యాండింగ్. పుతిన్కు ఘన స్వాగతం పలికేందుకు కేంద్రం ఏర్పాట్లు. ఆసక్తి రేపుతున్న పుతిన్ సెక్యూరిటీ విధానం. విదేశీ పర్యటనల్లో పుతిన్కు ప్రత్యేక సెక్యూరిటీ. తిండి నుంచి టాయిలెట్ వరకు అన్నీ రష్యా నుంచే. పుతిన్కు ఎలాంటి భద్రతా ఏర్పాట్లు ఉంటాయి? ఆయన ప్రయాణించే ఫ్లైట్ ప్రత్యేకతలు ఏంటి? పుతిన్ టూర్పై ప్రపంచ దేశాల ఆసక్తి ఎందుకు? వరల్డ్ పాలిటిక్స్ను ఈ టూర్ మార్చేయబోతోందా? ట్రంప్ టారిఫ్ యుద్ధం ఓవైపు, మోదీ సర్కారు తీసుకుంటున్న నిర్ణయాలు మరోవైపు. ఇలాంటి పరిణామాల మధ్య భారత్లో పుతిన్ పర్యటన ప్రపంచ దేశాల్లో ఆసక్తి రేపుతోంది. అమెరికాతో పాటు పాశ్చాత్య దేశాలు ఈ పర్యటనను ఆసక్తిగా గమనిస్తున్నాయి. ఇంకొన్ని గంటల్లో పుతిన్ భారత్కు రాబోతున్నారు. ఈ నెల 4, 5 తేదీల్లో ఆయన మన దేశంలో పర్యటించనున్నారు. దీనికి సంబంధించి కొన్ని వారాల నుంచే ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. పుతిన్ పర్యటనలో అడుగడుగునా కట్టుదిట్టమైన భద్రత ఉండబోతోంది. అయితే ఇక్కడే ఓ విషయం మరింత ఇంట్రెస్టింగ్గా మారింది. పుతిన్ భారత్లో ఉన్నంతసేపు తినే తిండి, తాగే నీరు రష్యా నుంచే తీసుకొస్తారట. చివరకు పుతిన్ ఉపయోగించే టాయిలెట్ను కూడా స్వదేశం నుంచే మోసుకొస్తారు. విదేశీ పర్యటన ఏదైనా సరే పుతిన్ భద్రతా ఏర్పాట్లలో ఈ విధానాలు ఖాయంగా ఉండబోతున్నాయి. విదేశీ పర్యటనల్లో పుతిన్ భద్రతా ఏర్పాట్లను ప్రెసిడెన్షియల్ సెక్యూరిటీ సర్వీస్ చూసుకుంటుంది. అధ్యక్షుడి రాకకు నెల రోజుల ముందే వీళ్లు ఆతిథ్య దేశానికి వెళ్లి అక్కడ పుతిన్ ఉండే హోటళ్లను క్షుణ్ణంగా తనిఖీ చేస్తారు. ఈ టీంలో Federal Security Service, Foreign Intelligence Service లాంటి విభాగ అధికారులు ఉంటారు. పుతిన్ రావడానికి ముందే ఆయన ఉపయోగించే సబ్బులు, షాంపూలు, హ్యాండ్ వాష్, టూత్ పేస్ట్ లాంటి వాటిని రష్యా నుంచి తీసుకొచ్చి హోటల్లో ఏర్పాటు చేస్తారు. ఇక రష్యా అధ్యక్షుడు మొబైల్ ఫోన్లను ఉపయోగించరు. కేవలం సెక్యూర్ కమ్యూనికేషన్ లైన్లోనే సంభాషిస్తారు. దీనికోసం హోటల్ గదిలో ప్రత్యేకంగా టెలిఫోన్ బూత్ ఏర్పాటు చేస్తారు. హోటల్లో ఉన్న టైంలో పుతిన్ అక్కడి బాత్రూమును కూడా వినియోగించరు.
ఆయన కోసం రష్యా నుంచి మొబైల్ బాత్రూమ్ తీసుకొచ్చి గదిలో అమర్చుతారు. ఇక పుతిన్ ఇల్యూషిన్ IL-96 300 PU విమానంలో ప్రయాణిస్తారు. ఈ విమానంలో meeting, conference room, bedroom, bar, gym, medical room ఉంటాయి. ఫ్లైట్ లోపల మొత్తం బంగారు పూత పూసి ఉంటుంది. ఒకేసారి 262 మంది ఇందులో ట్రావెల్ చేయొచ్చు. పుతిన్ ప్రయాణిస్తున్న టైంలో యుద్ధ విమానాలు ఎస్కార్ట్గా వెళ్తాయి. ఈ విమానంతో పాటు ఒకటి లేదా రెండు విమానాలు బ్యాకప్గా ఉంటాయి. విదేశాల్లో ఏదైనా సాంకేతిక సమస్య తలెత్తితే అదనంగా తీసుకొచ్చిన విమానంలో పుతిన్ రిటర్న్ అవుతారు. రష్యా అధ్యక్షుడి విమానానికి రిపేర్లు చేసేందుకు విదేశీ టెక్నీషియన్లను అనుమతించబోరు. పుతిన్తో పాటు దాదాపు 100 మంది భద్రతా సిబ్బంది, సహాయకులు పర్యటనలో ఉంటారు. ఇక ఈ విమానంలో న్యూక్లియర్ కమాండ్ బటన్ ఉంటుంది. అంటే గాల్లో ఉండగానే పుతిన్ అణ్వాయుధ వినియోగానికి ఆదేశాలు జారీ చేయొచ్చన్నమాట. ఈ ఫ్లైట్ 43,000 అడుగుల ఎత్తులో ప్రయాణించగలదు. గాల్లోనే రీఫ్యూయల్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. ఇక విదేశీ పర్యటనల్లో పుతిన్ ప్రయాణించే కారును కూడా రష్యా నుంచే తీసుకొస్తారు. దాని పేరు ఆర్ఎస్ సెనెట్. 2018 నుంచి ఇది పుతిన్ వ్యక్తిగత కాన్వాయ్లో భాగంగా ఉంది. ఈ కారు సేఫ్టీ ఫీచర్లను చాలా సీక్రెట్గా ఉంచుతారు. బుల్లెట్లు, గ్రనేడ్లు, రసాయన దాడులను ఇది తట్టుకోగలదు. 4 టైర్లు పంక్చర్ అయినా ప్రయాణించగలదు. ఇందులో ఎమర్జెన్సీ ఆక్సిజన్ సరఫరా వ్యవస్థ అందుబాటులో ఉంటుంది. గంటకు 249 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. మినీ ఫ్రిడ్జ్, ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉంటాయి. ఇక విదేశీ పర్యటనలో ఉన్నప్పుడు పుతిన్ తినే ఆహార పదార్థాలు, తీసుకునే డ్రింక్స్ను రష్యా నుంచే తీసుకొస్తారు. ఇవన్నీ వండేందుకు ప్రత్యేక కుక్లు, హోటల్ సిబ్బంది కూడా అక్కడి నుంచే వస్తారు. అధ్యక్షుడు బస చేసే హోటల్లో సెక్యూరిటీ బృందం ప్రత్యేకంగా చెఫ్ కోసం లిఫ్ట్ ఏర్పాటు చేస్తారు. ఆహారం వండిన తర్వాత దాన్ని చెక్ చేసేందుకు ఓ మొబైల్ ల్యాబ్ ఉంటుంది. ఇక పుతిన్ చుట్టూ ఎప్పుడూ నాలుగంచెల భద్రతా వ్యవస్థ ఉంటుంది. బహిరంగ కార్యక్రమాల్లో ఆయన ఎప్పుడూ బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ ధరిస్తారు. పుతిన్కు దగ్గరగా ఉండే గార్డుల చేతుల్లో బ్రీఫ్ కేస్ ఉంటుంది. అది తెరిస్తే షీల్డ్లా మారుతుంది. వారి చేతిలో ఉండే తుపాకీ నిమిషానికి 40 రౌండ్లు పేల్చగలదు.
మూడేళ్ల తర్వాత పుతిన్ భారత్లో పర్యటించనున్నారు. ఆయన చివరిసారిగా డిసెంబర్ 2021లో మన దేశానికి వచ్చారు. మోదీ పుతిన్ మధ్య స్నేహాన్ని ప్రపంచం చూసేందుకు రెడీ అయ్యింది. ఓవరాల్ గా పుతిన్ పర్యటన రెండు దేశాలకు మాత్రమే కాదు, ప్రపంచానికే ప్రత్యేకంగా మారింది. అసలు ఈ టూర్ ఇంత కీలకమేలా మారింది? అమెరికాకు ఇంత ఆసక్తి ఎందుకు?
భారత్ రష్యా మధ్య విశిష్ట వ్యూహాత్మక భాగస్వామ్యం ఉంది.
అనేక కీలక సందర్భాల్లో రెండు దేశాలు ఒకదానికొకటి అండగా నిలిచాయి. పుతిన్ పర్యటనలో భారత్, రష్యా మధ్య అదనంగా S-400 systems, Sukhoi 57 యుద్ధ విమానాల కోసం రక్షణ ఒప్పందాలపై చర్చలను ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంది. అమెరికా ఆంక్షల వేళ ఇంధన రంగంలో సహకారంపై కూడా చర్చలు జరిగే ఛాన్స్ ఉంది. అణుశక్తి, సాంకేతికత, వ్యాపార రంగాల్లో భారత్, రష్యా మధ్య ద్వైపాక్షిక సంబంధాలను సమీక్షించుకోవడానికి పుతిన్ పర్యటన ఒక ఛాన్స్ అందిస్తుంది. పుతిన్ పర్యటన భారతదేశం, రష్యా మధ్య రక్షణ సంబంధాలను మరింత బలోపేతం చేయగలదు అని, ప్రపంచ భద్రతకు కొత్త రూపాన్ని ఇస్తుందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.
దాంట్లో ముఖ్యంగా ద్వైపాక్షిక సంబంధాలు, దేశ రక్షణకు సంబంధించిన ఆయుధాలు రష్యా నుంచి, అదేవిధంగా చమురు, ట్రేడింగు ఇవన్నీ కూడా భారతదేశం రష్యా మధ్య జరుగుతున్నాయి. ఇది special and privileged strategic partnership summit. దీన్ని మరి అమెరికా ఒకవైపు ఎదురు చూస్తూ ఉన్నది. వీళ్ళిద్దరి మధ్య భారత్ రష్యా మధ్య ఏం జరగబోతుంది, ఏ యొక్క ఒప్పందాలు రాబోతున్నాయి అనేది ఎదురు చూస్తున్నారు.
భారత్ నుంచి రష్యాను దూరం చేసేందుకు ట్రంప్ చేయని ప్రయత్నాలు లేవు. అయితే రెండు దేశాలు అమెరికా ఒత్తిడిని ఎదుర్కొంటూ మరింత దగ్గరవుతున్నాయి. రష్యా నుంచి పెద్ద మొత్తంలో ముడి చమురు కొనుగోలు చేస్తూ ఉండడంతో ట్రంప్ ప్రభుత్వం భారత్ను టార్గెట్ చేసింది. ఇలాంటి టైంలో పుతిన్ పర్యటన ప్రపంచ రాజకీయాల్లో సరికొత్త మలుపునకు కారణమయ్యే అవకాశాలు క్లియర్గా కనిపిస్తున్నాయి. పుతిన్ పర్యటన భారత్, రష్యా రెండింటి వైపు నుంచి ప్రపంచానికి ఖచ్చితంగా రెండు శక్తివంతమైన మిత్ర దేశాలు అన్న సందేశాన్ని పంపుతుంది. ఈ మెసేజ్ ఖచ్చితంగా అమెరికాకు చేరుతుంది. భారత్, రష్యా మధ్య ఈ స్నేహపూర్వక వాతావరణంపై ట్రంప్ ఎలా రియాక్ట్ అవుతారు అన్నది హాట్ టాపిక్గా మారింది. ఇదంతా ఎలా ఉన్నా మన విధానాలు ఏంటో, నిర్ణయాలు ఏంటో అమెరికాతో పాటు ప్రపంచానికి మోదీ సర్కార్ క్లియర్గా ఓ సందేశాన్ని పంపే అవకాశం ఉంటుంది.